Hi friends, welcome back to our channel. శైలేంద్రకు సహాయం చేస్తూ వసుధర రిషిను చంపేస్తానంటూ ఒక రౌడీగా వచ్చిన భద్ర జగతి చెల్లెలు జ్యోతి కొడుకు అన్న నిజాన్ని తెలుసుకొని రేపటి ఎపిసోడ్లో శైలేంద్ర ఇక ఒక్కసారిగా షాక్ అవ్వబోతున్నాడు. గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించిన పూర్తి ఎపిసోడ్ టీవీలో టెలికాస్ట్ కాకముందే ఏం జరగబోతుంది అన్నది మన ఛానల్లో వీడియోస్ ద్వారా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక శైలేంద్రకు రౌడీల ఇంట్లోకి అడుగుపెట్టిన భద్ర వసుధరను రిషిను కాపాడటానికి ఇంటికి వచ్చాడు. అయితే ఈ విషయం తెలియక ఇక రిషి వసుధరను భద్ర చంపుతాడంటూ శైలేంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఇక శైలేంద్ర తన ప్రయత్నాలు తాను కూడా చేస్తూ వసుధరను ఒక చోట దాచిపెడతాడు. కానీ వసుధరను కాపాడటం కోసం భద్ర ఆ ప్లేస్ని ఏంటో కనుక్కొని అక్కడికి వెళ్ళేసరికి అక్కడికి అప్పటికే ముకుల్ వచ్చి ఉంటాడు. ఇక ముకుల్ రౌడీల్ని అందరినీ తన కబ్జా చేస్తూ తన వైపుకు తిప్పుకోవటానికి ప్రయత్నిస్తూ అందరినీ బెదిరించి వసుధరను కాపాడేస్తాడు. ఇక ఇంటికి వచ్చిన శైలేంద్ర ఇంట్లో కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటాడు వసుధర కోసం. వసుధరను ముకుల్ కాపాడిన సంగతి శైలేంద్రకు తెలుస్తుంది. ఇక దానితో నిజం ఎక్కడ బయటపడుతుందో అంటూ చాలా ఆందోళన చెందుతూ ఉంటాడు. వసుధర రిషి ఒక చోటికి చేరిపోయారు. వాళ్ళు ఇంటికి వస్తే ఏం జరుగుతుంది అంటూ ఇక శైలేంద్ర రూమ్లో కూర్చొని కంగారు పడుతూ ఉంటే అక్కడికి తన భార్య వచ్చి, ఏంటండి అంతగా ఆలోచిస్తున్నారు, అంతలా ఎందుకు టెన్షన్ పడుతున్నారు, అసలు ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక శైలేంద్రకు చాలా కోపం వస్తుంది. నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా, ప్రశ్నల వర్షం నాకు కురిపించొద్దు, నాకు చాలా చిరాగ్గా ఉంది అంటే, మీకు ఎప్పుడు చిరాగ్గా లేదు, నా ముఖం చూస్తే చిరాకు, నా మాటలు వింటే చిరాకు, అయినా సరే చెప్పలేదు ఏం జరిగింది అన్నది అంటే, నీకెందుకు, ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పాను కదా, నీ పని నువ్వు చేసుకో, నాకు టెన్షన్గా ఉంది అంటే, ఏం టెన్షన్ ఉంది, అయితే ఏదో ఒక దరిద్రపు పని చేసే ఉంటారు అంటే నీకు నోరు సరిగ్గా ఉండదా, వెళ్ళమని చెప్పాను కదా ఇక్కడి నుంచి అంటూ ధరణి పైన అరుస్తూ ఉంటాడు. ఆ తరువాత భద్ర ఇక శైలేంద్రకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి శైలేంద్ర కోసం మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి సార్ ఏదో బాగా ఆలోచిస్తున్నట్టున్నారు, రిషి వసుధర కోసమా అనేసరికి, ఏంట్రా నువ్వు నా మైండ్ కూడా చదివేస్తున్నావా అనేసరికి, అంతే కదా సార్, నేను చాలా షార్ప్గా ఆలోచిస్తాను, రేపు ఏం జరగబోతుందో ఈరోజే గ్రహించేస్తాను అంటూ భద్ర అనేసరికి, నువ్వు అన్నీ గ్రహిస్తావు కానీ చెప్పిన పని మాత్రం అస్సలు చెయ్యవు, అయినా సరే నువ్వు ఆ వసుధర ఉన్న ప్లేస్లోకి ఎలా వచ్చావురా అని అడిగేసరికి, నేను వసుధరను కాపాడటం కోసం రాలేదు, వసుధర అక్కడ ఉందని తెలుసుకుని వచ్చాను చంపడానికి అంటూ నటిస్తూ ఉంటాడు. ఇక అయినా నీకు అక్కడికి రావాల్సిన పని లేదు కదా, నువ్వెందుకురా అక్కడికి వచ్చావు అంటూ శైలేంద్ర అడిగేసరికి, ఇక భద్ర నా స్ట్రాటజీ అలానే ఉంటుంది, ఎవరినైనా చంపాలంటే నేను దానికోసం వెతుక్కుంటూ వెళ్తాను అంటూ భద్ర బాగానే కవర్ చేస్తూ ఉంటాడు. కానీ శైలేంద్రకు మాత్రం ఎక్కడో అనుమానం వస్తూ ఉంటుంది. వీడు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ లాగా బిహేవ్ చేస్తున్నాడు, వీడు నిజానికి రౌడీయేనా కాదా అంటూ అనుమానం వస్తుంది. దానితో భద్రను సెట్ చేసిన ముకుల్కి కాల్ చేస్తాడు శైలేంద్ర. ఆ రౌడీకి కాల్ చేసి ఒకసారి కనుక్కుంటాను అంటూ కాల్ చేసేసరికి ముకుల్ ఫోన్ రింగ్ అయ్యేసరికి ఒకసారిగా ముకుల్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. హలో అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక శైలేంద్ర అటు నుండి మాట్లాడేసరికి, ఓ ఇది సిమ్ 2కి వచ్చింది కదా, మర్చిపోయి కాల్ లిఫ్ట్ చేశాను అనుకుని ఆలోచిస్తూ, చెప్పండి సార్ అంటూ రౌడీలా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటయ్యా రౌడీ, నువ్వు పెట్టిన ఆ రౌడీ అసలు నేను చెప్పిన పని ఏది చేయడు, అసలు నిజానికి వాడి రౌడీయేనా, ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లా బిహేవ్ చేస్తున్నాడు, అసలు ఎవరు ఆయన అంటూ అడుగుతూ ఉంటాడు. అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు, మేము రౌడీనే కదా పెట్టాను, రౌడీ ఏ పని చేసినా సరే ఒక ప్లాన్తో చేస్తాడు, నేను మీకు పంపించిన వ్యక్తి అలానే బిహేవ్ చేస్తాడు, మీరు కంగారు పడకండి, తను ఖచ్చితంగా మీరు చెప్పిన పని చేస్తాడు అంటూ ఇక ముకుల్ బాగానే కవర్ చేస్తూ ఉంటాడు శైలేంద్ర దగ్గర. శైలేంద్ర ఏం చేయడమో, చెప్పిన ఒక్క పని చేయడు, ఒక్క ఇన్వెస్టిగేషన్ తప్ప ప్రతిదీ ఒక పోలీస్ ఆఫీసర్ లానే చేస్తున్నాడు అనేసరికి ఇక ముకుల్ ఆలోచిస్తూ ఉంటాడు. కొంపతీసి భద్ర పైన అనుమానం వచ్చిందా ఏంటి అని ఆలోచిస్తూ, మీరేం కంగారు పడకండి సార్, ఖచ్చితంగా మీరు చెప్పిన పని చేస్తాడు, నేను వాడితో మాట్లాడతానులేండి అని చెప్పి ఫోన్ని కట్ చేస్తాడు. ఇక శైలేంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. నిజానికి వీడు పోలీస్ ఆఫీసరా ఏంటి అంటూ డౌట్ వస్తూనే ఉంటుంది శైలేంద్రకు ఒకవైపు. ఇక మరోవైపు ముకుల్ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. వీడికి అనుమానం వచ్చినట్టుంది, ఒకసారి బద్రికి కాల్ చేద్దాం అంటూ కాల్ చేసి, హలో భద్ర ఎక్కడున్నావు అంటే, భద్ర నా సార్ అంటే అదే ఎస్ఐ బద్రి గారు అంటూ ఇక ముకుల్ మాట్లాడుతూ ఉంటే నవ్వుతూ ఉంటాడు. ఇక మీ అమ్మ ఇక్కడ చాలా కంగారు పడుతుంది, నా కొడుక్కి కోడలికి ఏం జరగకూడదు అంటూ వసు రిషి కోసం బాధపడుతూ ఉంది అని చెప్పగానే, సరే సార్ నన్ను ఒక ఇన్వెస్టిగేషన్ లాగా అండర్ గ్రౌండ్లో పెట్టి ఇలా చేస్తున్నారు ఒక రౌడీ లాగా, నేనేం చేస్తాను, తప్పకుండా చేస్తాను, మా అమ్మ కాస్త ధైర్యం చెప్పండి అంటూ ఇక భద్ర మాట్లాడుతూ ఉంటాడు ముకుల్తో. ఇక శైలేంద్రకు అనుమానం వచ్చినట్లుంది, కాస్త జాగ్రత్త పడు, ఎందుకంటే వాడు నాకు కాల్ చేసి నువ్వు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లా బిహేవ్ చేస్తున్నావంటూ అనుమానించాడు అంటే ఖచ్చితంగా వాడు మైండ్లో ఇప్పటికే నీ పైన అనుమానం రన్ అవుతూ ఉండొచ్చు, నువ్వు జాగ్రత్తగా ఉండు భద్ర అంటూ ముకుల్ చెప్పేసరికి, మీరేం కంగారు పడకండి సార్, నేను వచ్చిన పని పూర్తి చేసుకొని రిటర్న్ వస్తాను, మా అమ్మకి కూడా చెప్పేసేయండి అంటూ మాట్లాడుతూ ఉంటాడు. సరే నాకు తెలుసు కదా, నేను కూడా చూసుకుంటానులే, నువ్వేం కంగారు పడకు అంటూ ముకుల్ కూడా చెప్తాడు. అయినా మీరు నాకంటే ముందే వసుధరను కాపాడేశారు కదా సార్, నేను వసుధరను కాపాడటం కోసం అంత దూరం వచ్చాను అంటే, అవును మరి నేనేం చేయాలి, ఆ శైలేంద్ర చేస్తున్న పనుల్ని ఆపుతూ ఉండాలి, మరోవైపు మీ అమ్మ కూడా చాలా టెన్షన్ పడుతుంది అనేసరికి, సరే సార్ మీరు నేను కలిసి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేద్దాంలేండి అంటూ ఫోన్ని కట్ చేస్తారు. ఇక వసు రిషి ఇంటికి వస్తారు. ఇంటికి రాగానే ఇక ఒక్కసారిగా శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఇంటికి వచ్చిన రిషిని పరామర్శిస్తూ, ఎలా ఉన్నావురా, ఎక్కడికి వెళ్ళిపోయావురా రిషి ఇన్ని రోజులు అంటే, ఏం లేదన్నయ్య, ఇప్పుడు నేను నాకు అంత బాగానే ఉంది, నేను రేపటి నుంచి కాలేజ్కి కూడా వస్తాను అనేసరికి, ఏంట్రా నువ్వు కాలేజ్కి వచ్చేది, కొన్ని రోజులు రెస్ట్ తీసుకో అంటూ కవర్ చేస్తూ ఉంటే, అదేంటన్నయ్య కాలేజ్కి నేను రాకపోతే ఎలా, ఇన్ని రోజుల పాటు నేను లేను, ఇప్పుడు కూడా నేను వచ్చి అక్కడ ఉన్న పనుల్ని చూసుకోకపోతే ఎవరు చూస్తారు చెప్పు, నా ఎండి పదవిని నేను సరిగ్గా చేయాలి కదా అనేసరికి, అదేంట్రా అలా మాట్లాడతావు, చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, కొన్ని రోజులు రెస్ట్ తీసుకో అనేసరికి ఇక పక్కన ఉన్న వసుధర బాగా నటిస్తున్నావు, మా ఆయన రాకపోతే నువ్వు ఆ ప్లేస్ని కొట్టేద్దామనే కదా అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అందరూ రిషికి కూడా అవునరా నీ ఆరోగ్యం తగ్గిన తర్వాతే వెళ్ళు అని చెప్పేసరికి, లేదు అన్నయ్య నాకంతా బాగానే ఉంది, నేను వస్తాను ఆఫీస్కి అని చెప్తాడు. ఇక ఆ మాట ఇంతలోనే అక్కడికి భద్ర వస్తాడు. భద్ర వచ్చి అవును సార్, సార్ చెప్తుంది నిజమే కదా, శైలేంద్ర సార్ చెప్పినట్టు వినండి, మీ ఆరోగ్యం బాగోలేదు, ఒక వారం రోజుల పాటు రెస్ట్ తీసుకోండి, ఆ తర్వాత కాలేజ్కి వెళ్దురులేండి అనేసరికి ఇంతలో అక్కడికి మహేంద్ర వస్తాడు. మహేంద్ర వచ్చి ఇక ఎవరు అని శైలేంద్ర భద్రని చూసి ఎవరు అని తెలియనట్టు అవును ఈ అబ్బాయి చాలా కరెక్ట్గా చెప్పాడు, ఎవరు ఈ అబ్బాయి అనేసరికి మహేంద్ర అక్కడికి వచ్చి ఏంటి నీకేదో తెలియనట్టు మాట్లాడుతున్నావు, మొన్న చూసావు కదా కాలేజ్లో మాట్లాడావు కదా అంటే ఆ రోజు మాట్లాడాను బాబాయ్, కానీ పేరు వివరాలు కనుక్కోలేదు కదా అందుకనే అడుగుతున్నాను అంటే తను ఇంట్లో డ్రైవరే కావచ్చు, కానీ మా అందరి ప్రాణాన్ని కాపాడుతూ మాకు రక్షగా ఉంటున్నాడు బద్రి అని భద్ర అంటూ చెప్తాడు. ఇక మహేంద్ర అలా చెప్పేసరికి ఇక అక్కడ ఉన్న రిషి కూడా ఏం పర్వాలేదు, నేను ఆ కాలేజ్కి వెళ్ళగలను, నా ఆరోగ్యం బాగానే ఉంది అంటూ మాట్లాడుతూ ఉంటారు. ఇక మహేంద్ర సరే రిషి నీ ఆరోగ్యం బాగుంటే నువ్వు రేపటి నుంచి కాలేజ్కి వెళ్దూలే, ఇప్పుడైతే ఎందుకు ఈ డిస్కషన్ అంతా అంటూ అనేసరికి శైలేంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రిషి ఇక అక్కడి నుంచి భద్ర వెళ్ళిపోతే భద్రతో మాట్లాడడం కోసం శైలేంద్ర వెళ్తాడు. ఎవర్రా నువ్వు, నన్ను కాపాడడానికి వచ్చినట్టు నాకు రిషి వసుధర్ను కాపాడడానికి వచ్చినట్లు అనిపిస్తుంది అనేసరికి ఇక అప్పుడే వాళ్ళ అమ్మతో ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఎవరు నువ్వు ఫోన్ మాట్లాడుతుంది అంటే మా అమ్మ జ్యోతి అని చెప్తాడు. మీ అమ్మ జ్యోతినా? అవును, జగతి చెల్లెలు జ్యోతి, నేను వసుధర రిషిని కాపాడటానికి మాత్రమే వచ్చాను, నేను రౌడీని కాదు, ఎస్ఐ బద్రిని అని చెప్పేసరికి శైలేంద్ర షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అంటే అవును నేను మాట్లాడేదంతా నిజమే, నేను రౌడీలా వచ్చి వాళ్ళని చంపుతాననుకున్నావా, నా అన్నని నేనెందుకు చంపుతానురా అంటూ ఇక మాట్లాడేసరికి బద్రి మాటలు విని షాక్ అయిపోతాడు శైలేంద్ర. మరి శైలేంద్ర నెక్స్ట్ స్టెప్ ఎలా తీసుకుంటాడు? వసుధర రిషి విషయంలో ఎస్ఐగా బద్రికి ఇప్పుడు ప్రస్తుతం శైలేంద్ర పోటీ రాబోతున్నాడు. మరి ఇద్దరి మధ్య గొడవలు ఎలా జరుగుతాయి? ఇక వసుధర రిషి విషయంలో శైలేంద్ర తీసుకోబోతున్న నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది సీరియల్స్లో మనం అప్కమింగ్ వీడియోస్ ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, మన వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you so much for watching.